హాయ్ అందరికీ. shamshabadలో ఇది మంచి చిన్న నర్సరీ, చూడొచ్చు ఎంత బాగున్నదో. మనం తీసుకున్న ఈ ఐదు చెట్లు ఏంటి? దానిమ్మ, ఇది వచ్చి బత్తాయి, మామిడి చెట్టు, ఇది వచ్చి సపోటా, అది ఫ్లవర్. బ్రో ఇవేంటి మనీ ట్రీ కదా ఇవి?
వాడు ఇట్లా దొంగిలితుంటే దొంగతనం తీసుకుపోయి అదే పద్ధతి ఉంది మళ్ళా.
అప్పుడు పైసలు ఇంట్లోకి ఎక్కువతాయా? ఇది కూడా అదే కదా?
చిన్న కొమ్మ వేసేసాను ఒకసారి
అవును, బట్ ఆకేసినా కూడా అది పెద్దగా అయిపోతుంది. అసలు కిరాకున్నది ఇది. ఇంటి కింద ఊరికే నీళ్ళు పడతారు కదా, చల్లగా ఉన్నది.
కింద వేసుకో, ఎందుకు తీసుకుపోయి ఇట్లా
ఇవి కూడా ఇగో, ఇవి కూడా చిన్న మొక్క వేసినామంటే అది కూడా పెద్దగా అయిపోతుంది.
Hi friends.
యూట్యూబ్లో పెడతారు, అందరూ వస్తారు.
ఆయన పెడుతుండు, ఆయన యూట్యూబర్.
అందుకే మాకు తక్కువ రేటు.
గంట నుంచి తిరుగుతున్నాం.
చెప్తా చూడు, దీని ప్రాబ్లం ఏందని చెప్పాలా. ఎవరన్నా రానికే ఏం చేస్తుంది అంటే లొకేషను ఈ బ్రిడ్జి అవతలది చూపిస్తుంది, ఇవతలది చూపి
అదేదో ఒక కిలోమీటర్ తర్వాత
అటు చూపిస్తుంది. అదే ప్రాబ్లం వచ్చి పడ్డది నాకు. తిరిగి వచ్చినాము అని అంటారు.
తిరిగి తిరిగి వచ్చినాం, మీకు గంట అవుతుంది.
ఆంటీ ఈ బొకేలు కూడా అమ్ముతారా ఆంటీ మీరు? ఆంటీ ఈ బొకేలు కూడా అమ్ముతారా?
అన్నీ అన్నీ అమ్మటివి మొత్తం మేము అమ్మనికనే పెట్టినాము. ఏం ఇప్పుడు చెట్లు లేవు కానీ ఇప్పుడు ఎండాకాలం ఉంది.
మనకు తెలియదు. ఈ రెండు ఇది రెండింటి తెలుసు. ఇదేంటి సపోటా కదా ఇది,
సపోటా.
ఈ సపోటా, ఇది బత్తాయి. ఆ రెండు ఏంటియో తెలియదు, ఈ రెండు ఏంటియో తెలియదు.
బత్తాయి పూత పట్టింది అప్పుడే. అవి షో చెట్లు.
మొత్తానికి వెయ్యి చెప్పిండు. ఆ యూట్యూబర్ ఇప్పుడే కొత్త స్టార్ట్ చేసాం అంటాడు, డిస్కౌంట్లో సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చిండు. మొత్తానికి ఇట్లా అయిపోయింది. ఫస్ట్ అవి సెలెక్ట్ చేసుకున్నాం, మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ అవి సెలెక్ట్ చేసినాం.